హాయ్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ గుడ్ మార్నింగ్. ముఖ్యంగా ఈరోజు దేవి నవరాత్రుల్లో మూడో రోజు కదా. చాలా మంది పూజలు చేసుకుంటూ మంచి మంచి అంటే మంచి విషయాలతో పాజిటివ్నెస్ కోసం వెయిట్ చేస్తూ ఏదైతే మన లైఫ్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ తీరిపోయి హ్యాపీగా ఉండాలి, మా లైఫ్ బాగుండాలని చాలా మంది చాలా పూజలు చేస్తుంటారు కదా. అందులో ఒక కొంచెం మంచి విషయాన్ని, మీరు చేసే పూజలో ఒక మంచి విషయాన్ని ఈరోజు తెలుసుకున్నాము అంటే మన ఈ రోజున్న ట్వంటీ ఫోర్ అవర్స్లో మన జీవితం ధన్యమైనట్టు. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు తమ్నేల్ చూస్తేనే అర్థమైపోతుంది కదా. మనము మనుషుల్ని అంచనా వేయడం అంటే సముద్రపు అలల మీద ఇల్లు కట్ట కట్టినంత, అంటే ఆ అలల మీద ఇల్లు కడితే ఎలా ఉంటుందో అలా అన్నమాట. ఇప్పుడున్న సమాజాన్ని బట్టి అంత విధంగా మనుషులు మారిపోతున్నారు. అది బంధువులైనా, బ్లడ్ రిలేషన్ అయినా, ఎక్సెట్రా ఎక్సెట్రా ఏ రిలేషన్ లోనైనా కూడా మనుషులు అంతగా మారిపోతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా కోపంలో ఒక మాట చెప్పినారనుకోండి, ఆ మాట వింటే ఏమైతుంది? మనసు విరిగిపోతుంది. అదే ఆ బాధ వెనక, ఆ మాట వెనక బాధని చూసినారనుకోండి, అప్పుడు ఏమైతుంది? దాని బంధం నిలబడుతుంది. ఆ బాధ వెనక మాటని విన్నామంటే బంధం నిలబడుతుంది. అది ఇప్పుడు ఎక్కడ చూస్తున్నారు? ఎక్కడా చూడడంలే. ఏదో ఆ వాళ్ళు అన్నారు, మహా వీళ్ళు అన్నారు, ఓకే అనేది అక్కడికక్కడికే వదిలేస్తున్నారు. నెక్స్ట్ ఏమి, వాళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు, ఎందుకు చేస్తున్నారు అనే ఆలోచన అస్సలు లేదనమాట. అమ్మ, నాన్న, గురువు ఈ ముగ్గురు చెప్పే మాట వెనక మంత్రం ఉంటుంది. ఏదో విధంగా వాళ్ళు మనకి సక్సెస్ చేయాలి, వీళ్ళు వెనక వీళ్ళలో ఉన్న ఏదో ఒక గొప్ప గుణం బయటకు తీయాలని ఈ ముగ్గురు ప్రయత్నిస్తూనే ఉంటారు కదా. అదే విధంగా చిన్న చిన్న చినుకులు పడితే పంట బాగా పండుతుంది. అదే పెద్ద పెద్ద ఉరుములు వస్తే, ఉరుములు మించులు గొడుగులు వస్తే ఉన్న పంట కూడా నాశనం అవుతుంది అనమాట. ఏదే గాని మనం ఆ ఒకేసారే పెద్ద పూల తోట రాదు. చిన్న చిన్న మొలకల ద్వారా, చిన్న చిన్న మొలకల ద్వారా అదే పెద్ద అయ్యి పెద్ద పూల వనంలా తయారవుతుంది. అదే విధంగా మనం మనుషులం కూడా చిన్నప్పటి నుంచి కొంచెం మంచి గుణంతోన, సంస్కారంతోన ఆ విధంగా పెరిగితే అది పెద్ద అయిన తర్వాత కదా గొప్ప వ్యక్తులుగా పది మందిలో పేరు ప్రతిష్టలను తెచ్చి పెడతారు. అదే మనం చిన్న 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 విషయంగా వేసినాము అనుకోండి, ఏమైతుంది? అది పెద్దగైనా కూడా మన మీదకి విషాలనే కక్కుతాయి. ఇదే ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోవాల్సిండేది. కానీ జీవితం ఎలాంటిదంటే ఉప్పొంగిన జలపాతం లాంటిది. అది ఎప్పుడు ఎగిరెగిరి పడుతుంది. మన మనసు కోతి లాంటిది. మన మనసు చెప్పినట్టు మనం విన్నామంటే జీవితం నాశనం అవుతుంది. అందుకే ఏదైనా ఒక మాట వినాలన్నా, ఒకరు చేయాలన్నా కూడా ఒకటికి పది సార్లు ఆలోచించుకొని చేయాలన్నమాట. చాలా మంది అనుకుంటారు ఊరినే అంటే ఒకరు ఎప్పుడైనా అజ్ఞానులు వంద సార్లు చేసేది ఒకటే, జ్ఞానులు ఒక్కసారి చేసేది ఒకటే. జ్ఞానులకి అజ్ఞానులకి ఇదే తేడా. అజ్ఞానులు చేసి చేసి పది మందితో చీ అనిపించుకుంటారు, జ్ఞానులు చెయ్యరు. ఒక్కసారి చేసిన దెబ్బకి ఒక్కేటేస్తారు అంతే, అప్పటికి స్పాయిల్ అయిపోతుంది. అందుకే జ్ఞానులు ఎప్పుడైనా ఒకటికి వంద సార్లు ఆలోచన చేసుకొని ఒక మాట అనేటప్పుడు కానీ లేదా ఒక పని చేసేటప్పుడు కానీ అన్ని సార్లు ఆలోచన. మనం చిన్నప్పటి నుంచి కన్న కలలు, మనం చిన్నప్పటి నుంచి కన్న కలలు, ఆశలు, ఫ్రెండ్స్తో పెరిగిన ఇవన్నీ చూసుకుంటూ అమ్మా నాన్న చెప్పే చిన్న చిన్న మాటల్లో మంత్రము అంటే ఏ అంటే మీరు ఇలా ఉండాలి, ఇలా ఉండాలి అని వాళ్ళ తగ్గట్టు ఆశ తగ్గట్టు మనము బతికితే వాళ్ళు మన మన వైపు ఆశగా చూసే ఒక్క చూపు అదే కదా. మన గొప్ప వాళ్ళు కావాలి, మనకి మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని వాళ్ళు ఆశగా చూసే చూపుకి మనం అర్థం తెచ్చి పెట్టడమే మనం వాళ్ళకి ఇచ్చే పెద్ద గిఫ్ట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నేను అదే చెప్తున్నాను. ఏదైనా మీకు మీ పేరెంట్స్ కానీ వాళ్ళు ఏమి అడుగురు, మిమ్మల్ని ఆస్తులు అంతస్తులు ఏమి అడుగురు. మీకు మీరు వాళ్ళకి ఇచ్చే బహుమతి ఏమన్నా ఉందంటే అదొక్కటే అనమాట. మీరు లైఫ్ లో సక్సెస్ అయ్యి మంచి పొజిషన్ లో ఉండాలి అనేదే very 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 important. ఇంకోటి, చాలా మంది చదువు పీజీలు, డిగ్రీలు, బిఈడీలు, బీటెక్లు, ఎంటెక్లు, డిప్లొమా ఇవి కాదు. నాకు తెలిసినంత వరకు ఇవి ఒక్క సర్టిఫికెట్లకు మాత్రమే పనికొస్తాయి. ఒక మనిషికి సరైన గుణము, అవగాహన, సంస్కారము, కష్టాల్లో ఉన్నప్పుడు ఎలా ఎదుర్కోవాలి, సమస్యలని ఎలా పరిష్కరించుకోవాలి, ధైర్యంగా ఎలా బతకాలి, పేరెంట్స్ అంటే ఏమి, లేదా పక్కన ఫ్రెండ్స్ అంటే ఏమి, ఎవరికి ఎలా విలువ ఇవ్వాలి, ఎవరి దగ్గర ఎలా ఉండాలి, ఇవి తెలిసిన వ్యక్తులు నిజమైన చదువుకున్న వ్యక్తులు. ఇవి ఏమీ లేకోకుండా ఎన్ని చదివినా సర్టిఫికెట్స్ కోసం చదివే ప్రతి ఒక్కరూ వేస్టే. మీ విలువైన టైంని, మీ విలువైన ఏజ్ని పోగొట్టుకొని ఒక్క సర్టిఫికెట్ల కోసమే తిరుగుతున్నారని నేను అనుకుంటా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్కరికి ఆ ఆభరణము, ఎవరో డ్రెస్ వేసుకుంటేనో, చీర కట్టుకుంటే, లేదా మంచి ప్యాంటు షర్ట్ వేసుకుంటేనో, ఇంకా ఏదైనా వేసుకుంటేనో అందం రాదు. ఒక మనిషికి నిజంగా మంచి గుణము, సంస్కారము, మంచి సంస్కారము, పది మందిలో గొప్పగా బ్రతికే గుణము ఉండాలి. ఇదే నిజమైన చదువు అన్నమాట. ఇంకొకటి, అబద్ధాలు చెప్పి మోసాలు చేయడం కన్నా నిజం చెప్పి నిజాయితీగా బతికి చూస్తే అది ఎంతో బాగుంటుంది. ఎన్ని అబద్ధాలు చెప్పితే ఏం చేస్తావు, నిజం నిలకడ మీదే తెలుస్తుంది అంటారు కదా.
రావణాసురుడు రాజ్యంలో ఉండి విభీషణుడు చెడిపోలేదు. అదే విధంగా ఆ రామరాజ్యంలో ఉండి కూడా కైక కైక బాగుపడలేదు. అంటే ఏమి, మనం ఎక్కడ ఎలా ఉన్నాము అనేది కాదు, ఎక్కడ ముళ్ళు కంపల మధ్య ఉన్నా, ఆ ఇంకా ఎక్కడైనా సముద్ర అలల మధ్య కొట్టుకుపోతున్నా మన స్వభావం ఎలాంటిది అనేదే ఇంపార్టెంట్. ఎవరో వచ్చి ఏమో చేస్తారనేది కాదు, మనం గుణము మన స్వభావము కరెక్ట్ అయినప్పుడు మనం ఎక్కడున్నా కూడా గెలిచి రావచ్చు. మనం ఎక్కడున్నా నీ పైన మచ్చ పడదు. ఇంకోటి ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తున్నా, చూ-, చూ-, చూసే ప్రతి ఆకాశం చూడ్డానికి ఎన్నో చుక్కలు ఉంటాయి, కానీ అది అంటామా? కానీ చంద్రుణ్ణి సూర్యుని మాత్రమే చూస్తాం. అంటే అదే విధంగా మన స్వభావం ఎంత గొప్పదైతే కొన్ని వందల మధ్యలో నిలబడి కొన్ని వందల మధ్యలో నువ్వు ధైర్యంగా మాట్లాడే శక్తిని అదే నీకు ఆయుధంగా పనిచేస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది అది అమ్మాయిలకైనా సరే అబ్బాయిలకైనా సరే ఆయుధం ఏదైనా ఉందంటే నిజాయితీగా బతకడం, గొప్ప గుణంతో గొప్ప స్వభావంతో బతకడం. సంస్కారం కోసం చదవండి కానీ జ-, ఉద్యోగాల కోసము సర్టిఫికెట్ల కోసం సంపాదించవచ్చు, ఎలాగైనా సంపాదించుకోవచ్చు. బిజినెస్ చేసుకుంటే సంపాదించలేమా? ఒక్కరోజు పనికి పోతే సంపాదించుకోలేమా? ఇంకా ఏమైనా వర్క్ చేసుకుంటే సంపాదించుకోలే? డబ్బుల కోసం ప్లీజ్ చదవకండి. డబ్బులు కాదు, గొప్ప గుణం ఉన్నప్పుడు ఆ డబ్బులే నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. నీ గుణం గొప్పదైతే, నీ స్వభావం గొప్పదైతే, నువ్వు ప్రవర్తించే పద్ధతి కరెక్ట్ అయితే ఎక్కడున్నా నీ చుట్టూ వంద మంది చేరుతారు. ఎక్కడున్నా అవే డబ్బులు నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. ఓకేనా? ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.